అబ్దుల్ కలాం ఒక పేద కుటుంబంలో జన్మించి గొప్ప అంతరిక్ష శాస్త్రవేత్తగా మరియు రాజనీతిజ్ఞుడుగా పేరు పొందారని, ఆయన జీవితం యువతకు ఆదర్శప్రాయమని bjp సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా తిరుపతిలోని bjp నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
భారత మాజీ రాష్ట్రపతి, missile man doctor APJ Abdul Kalam గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. గొప్ప శాస్త్రవేత్త అబ్దుల్ కలాం గారు ఇస్రో చైర్మన్గా ఉండి ఎన్నో ప్రయోగాలు విజయవంతం చేసిన గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం గారు. రాష్ట్రపతిగా కూడా మన దేశానికి ఎన్నో సేవలు చేసి సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు సాంకేతికంగా మనం ముందున్నామంటే ఆయన కృషి దాంట్లో భాగం ఉండాలి. అబ్దుల్ కలాం గారు కృషికి ఫలితంగా మన భారత ప్రభుత్వం ఆయన పద్మభూషణ్, పద్మవిభూషణ్, అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న కూడా ఇచ్చి గౌరవించిందంటే అలాంటి మంచి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయనకు ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా అబ్దుల్ కలాం గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలకు పాఠాలు చెప్పడం అంటే ఆయనకు అమితమైన ఇష్టము. పిల్లలకు పాఠాలు చెప్తూనే ఆయన తనువు చాలించాడు. అలాంటి మహోన్నత వ్యక్తి వర్ధంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాం.